ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలు, పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
వేసవి తీవ్రత రోజురోజుకి విజృంభించడంతో వడదెబ్బ బారిన పడకుండా ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు పాటించాలి అని మండల వైద్యాధికారి ఆర్వీవి సత్యనారాయణ అన్నారు. మండల కేంద్రమైన శంఖవరం గ్రామంలో గల పిహెచ్సి నందు మండల వైద్యాధికారి ఆర్వి సత్యనారాయణ ఆంధ్రన్యూస్ ప్రతినిధితో మాట్లాడుతూ, వేసవి సమీపించడంతో రానున్న రెండు నెలలు ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు పాటించాలి అని, వేడి తీవ్రత తగలకుండా ఎక్కువ ద్రవ పదార్థాలు తీసుకోవాలి అని, బయటకు వెళ్లేటప్పుడు కూడా మంచినీటి బాటిల్, గొడుగు తీసుకుని వెళ్ళాలి అని, కళ్ళజోళ్లు, టోపీ ధరించాలి అని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ ఆర్వివి సత్యనారాయణ, శంఖవరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారిని. ప్రజలందరికీ తెలియపరిచేది ఏమిటంటే, మరి వేసవికాలం మనకి ప్రారంభమయ్యింది. ఈ రానున్న రోజుల్లో ఏప్రిల్, మే రెండు నెలలు కూడా చాలా మరి ఎండలు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు వారి వారి పనులు చేసుకోవడానికి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే మరి పదకొండు గంటల లోపులోనే పనులు ముగించుకోవాలి. మళ్ళీ సాయంత్రం మూడు తర్వాత, నాలుగు తర్వాత మరి పనులు చేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మరి ఎండబారిని సాధ్యమైనంత వరకు పడకుండా మరి నీడపట్టుని ఉండాలని తెలియపరుస్తున్నాం. మరి ఎవరైనా సరే ఆ ఈ ఎండకు ఎండ దెబ్బకి హీట్ స్ట్రోక్ రావడం మూలంగా మరి నీరసపడిపోయి కళ్ళు తిరిగిపోతాయి. సో బాడీలో ఉన్నటువంటి వాటర్ ఏదైతే ఉందో అదంతా కూడా ఆవిరైపోతుంది. కాబట్టి ఓఆర్ఎస్ ప్యాకెట్లు మనకున్న ప్రతి సచివాలయంలో ఉన్న విహెచ్సిలో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ప్రజలు మరి విలేజ్ హెల్త్ క్లినిక్ల నుంచి ఈ ఓఆర్ఎస్ ప్యాకెట్లు తీసుకొని మరి మీ దగ్గర పెట్టుకోవాలి. ఎప్పుడైతే మరి నోరు ఆ నాలిక ఆరిపోయి, తడి ఆరిపోయి, మరి ఆ తలపోటు, అదేవిధంగా విపరీతమైనటువంటి మరి కళ్ళు తిరిగిపోవడం ఇలాంటివి సంభవించినప్పుడు ఇమీడియట్గా ఒక లీటర్ నీటిలోని ఈ ప్యాకెట్ కలుపుకొని తాగాలని తెలియపరుస్తున్నాము.
ఈ సమ్మర్ ఏప్రిల్ మే రెండు నెలలు కూడా మరి ఆరోగ్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా కాపాడుకోవాలని, అదేవిధంగా ఎండలోకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా గొడుగు కానీ, లేదంటే తలకి ఏదైనా రుమాలు చుట్టుకోవడం కానీ, మరి ఆ కళ్ళకి కళ్ళద్దాలు, బ్లాక్ కళ్ళద్దాలు పెట్టుకోవడా పెట్టుకోవడం చేయాలి. మరి సాధ్యమైనంత వరకు ఈ ఎండలోని ప్రయాణాలు అవి చేయకూడదని తెలియపరుస్తున్నాం. ఈ సందర్భంగా మరి ఈ ఎండాకాలం జాగ్రత్తలు తీసుకొని ప్రతి ఒక్కరి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని ఆంధ్రన్యూస్ ద్వారా ప్రజలందరికీ తెలియపరచడం జరుగుతుంది. ధన్యవాదాలు.
నమస్తే, నేను Priya, welcome to ANDHRANEWS. Thondangi గ్రామంలో ఉన్న శ్రీ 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 రాజరాజేశ్వరి సమేత లింగేశ్వర స్వామి వార్ల గుడిలో యనమల రామకృష్ణుడు టీడీపీ అభ్యర్థి యనమల దివ్యస్వామి వారి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం తొండంగి గ్రామంలో మీ ఇంటికి మీ దివ్య కార్యక్రమం నిర్వహించారు. గడప గడపకు వెళ్లిన దివ్యకు మహిళలు మంగళహారతులతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా కందా బాబ్జీ, కందా మురళి, కందా రాజు, కందా శేషగిరిలతో పాటుగా సుమారు వంద కుటుంబాలు అధికార తెలుగుదేశం పార్టీలో చేరారు. వీరికి యనమల రామకృష్ణుడు తెలుగుదేశం పార్టీ కండువాలు వేసి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో యనమల రాజేష్, చోడిశెట్టి గణేష్, యనమల నాగేశ్వరరావు, చొక్కా అప్పారావు, బెండపూడి నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఎన్టీఆర్ జిల్లా collector and J C C P and Suryapet జిల్లా కలెక్టర్ ఎన్నికలకు సంబంధించిన అంతర్రాష్ట్ర సరిహద్దుల సమన్వయ సమావేశం జగ్గయ్యపేటలో నిర్వహించారు.
పేట ఎస్పీ గారు, అదేవిధంగా ఏపీ నుంచి నేను, సూర్యాపేట నుంచి కలెక్టర్ గారు, ఏపీ నుంచి కూడా మన ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారు, నలుగురం కూడా ఇక్కడ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ హెడ్స్తో కలిసి రేపు రాబోయే ఎలక్షన్స్లో ఎన్ఫోర్స్మెంట్ ఏ రకంగా చేయాలి, అదేవిధంగా for peace and peaceful and fair conduct of elections ఎటువంటి చర్యలు తీసుకోవాలని దాని మీద చాలా డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే చెక్ పోస్ట్. ఇప్పుడు సూర్యాపేటకిను ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్కి దాదాపు ఒక ఫైవ్ కామన్ చెక్ పోస్ట్ ఉన్నాయి, ఒక నాలుగైదు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో. అది బోత్ సైడ్స్ కోఆపరేషన్ ఏ రకంగా చేయాలి అదొకటి. తర్వాత ఎక్సైజ్ పరంగా, తర్వాత జిఎస్టీ డిపార్ట్మెంట్ పరంగా, తర్వాత ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పరంగా ఈ సమాచారం ఒకరికి ఇచ్చిపుచ్చుకునే విధంగా ఎటువంటివి చేయాలి. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వచ్చినప్పుడు కానీ, లేకపోతే ఏమైనా suspects across the border movement అయినప్పుడు, ఎలక్షన్ డే రోజు ఏమైనా ఇష్యూస్ వచ్చినప్పుడు ఏ రకంగా ఫోర్స్ మూవ్మెంట్, ఇలా రకరకాల ఇష్యూస్ మీద రెండు జిల్లాల కలెక్టర్స్, ఎస్పీస్, వాళ్ళ సిబ్బంది అందరూ పాల్గొని రాబోయే రోజుల్లో కలిసికట్టుగా with good sharing of information పనిచేయాలన్నట్టుగా అనుకోవడం జరిగింది. Thank you.
ఈ మనకి తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చే వాహనాల్లో విఐపీస్, ప్రజాప్రతినిధులు, ప్రెస్, పోలీస్ తదితర స్టిక్కర్స్ తోటి వచ్చే వాహనాలని కొంచెం ఇబ్బందికరంగా ఉంది సార్, చెక్ చేయటం లేదనే ఆరోపణలు వస్తున్నాయి.
అన్నీ చెక్ చేస్తున్నాం. యాక్చువల్లీ గరికపాడు చెక్ పోస్ట్లో లాస్ట్ మన పదహారో తారీఖు నుంచి ఇప్పటి ఇప్పటివరకు దాదాపు ఒక fifty to sixty lakhs cash కూడా పట్టుకోవడం జరిగింది. యాక్చువల్గా ఈ ఎన్టీఆర్ జిల్లాలోనే మన పదహారో తారీఖు నుంచి ఇప్పటిదాకా లాస్ట్ టెన్ డేస్లోనే one point five crore cash పట్టుకున్నాము. Two point six crore two point six K G gold, అంటే టోటల్గా త్రీ పాయింట్ సిక్స్ అంటే మూడు కోట్ల అరవై లక్షల cash And precious metals మనం సీజ్ చేయడం జరిగింది, which is like the highest in the state.
Total monetary value.
So ప్రతి వెహికల్ కూడా మనం ఆపి చెక్ చేయడం అనేది కష్టము, ఎందుకంటే అది నేషనల్ హైవే కాబట్టి. ఈ ఈ చెక్ పోస్ట్ కూడా రౌండ్ the clock run చేస్తున్నాం along with local police and C R P F. And ఎప్పుడు కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఉంటారు సిబ్బంది, అదేవిధంగా మిగతా డిపార్ట్మెంట్స్ నుంచి కూడా ఉంటారు. మిగతా డిపార్ట్మెంట్స్ అంటే ఆర్టీఏ కానివ్వండి, లేకపోతే ఎస్ఈబీ కానివ్వండి, లేకపోతే జిఎస్టీ కానివ్వండి, ఫారెస్ట్ కానివ్వండి, అవసరాన్ని బట్టి ఉంటారు. అండ్ బేసిక్ ఫెసిలిటీస్ అవి కొద్దిగా క్రియేట్ చేయాలనుకుంటే ఒకసారి చూస్తాం ఇప్పుడు. బట్ అదర్వైజ్ ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో అయితే nine inter state check post ఉన్నాయి, within the state within the district six ఉన్నాయి, మొత్తం మొత్తం పదిహేను. ఇవి కాక ప్రతి కాన్స్టిట్యున్సీకి మూడు చొప్పున ఎఫ్ఎస్టీ, ఎస్ఎస్టీ, తర్వాత ఎంసీసీ టీమ్స్. అంటే at any given point of time they are more than thirty to forty checking teams continuously on job.
మనకు ఉన్న వాటిలో గరికపాడు కొంచెం బాగా హెవీగా ఉంటుందండి, అది మెయిన్.
అవును, అది హైవే కదా, అందుకని హెవీ ఉంటుంది.
True true.
అక్కడే కొంచెం ఎక్కువ
అవును
ఇంకా పెంచుతాంలేండి, మేము ఇచ్చి పెంచుతాం.
మందిని మేనేజ్ చేస్తే.
అవును.
ఫెసిలిటీ ఒకటండి, ఎండాకాలం అయింది బాగా.
అవునవును, కరెక్ట్. అందుకనే ఈరోజు చూసాం.
That will take care.
Will take. Thank you.
So మీరు చెప్పినట్టు నిజమే, గరికపాడు అనేది అంతకుముందు ఎక్కడో ఆ ఇచ్చాపురం అనో లేకపోతే తడ అనో లేకపోతే కొడికొండ అనేటువంటి మేజర్ చెక్ పోస్ట్ లాగా ఇప్పుడు మనకి రెండు స్టేట్స్ వేరైనాక Garikapadu is a major check post కాబట్టి దానికి తగ్గట్టుగా దాన్ని ఫర్దర్గా స్ట్రెంథన్ అనేటువంటి చేసాం ఇప్పటికే. ఇంకా ఫర్దర్ ఎనీ రిక్వైర్మెంట్ అని చేస్తాం. ఇది ఎలక్షన్స్లో భాగంగా inter district inter state border coordination meeting అనేది పెట్టుకున్నాం. లాస్ట్ నవంబర్లో ఆ ఎలక్షన్స్ పెట్టుకున్నట్టు ఇప్పుడు రెండు జిల్లాలకి రెండు జిల్లాలకు సంబంధించిన ఎలక్షన్స్ ఉన్నాయి అండ్ అసెంబ్లీ కూడా ఉన్నాయి. మంచి కోఆర్డినేషన్ ఉంది ఇద్దరు కలెక్టర్స్ మధ్య, ఇద్దరు ఎస్పీ అండ్ సిపి మధ్యన, ఇద్దరు R D Os and R Os and A C Ps అందరి మధ్య మంచి కోఆర్డినేషన్ ఉంది. The same coordination అనేటువంటిది అనదర్ ఈ ఎలక్షన్స్ కంప్లీట్ అయ్యేంత వరకు ఎక్స్టెండ్ చేయమని చెప్పేసి అనేటువంటి విధంగా ఈ కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. Thank you. మీరు చెప్పండి, ఒక్క ఒక్కసారి అన్న చెప్పండి చెప్పండి
మీరు చెప్పండి.
రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ నుండి ఈవెన్ దో అక్కడ ఎలక్షన్ లేకపోయినప్పటికి కూడా ఇంటర్స్టేట్ బార్డర్స్లో ఇంటిగ్రేటెడ్ చెక్ పోస్ట్ వాళ్ళు కూడా పెట్టి మాకు చాలా కోఆపరేట్ చేశారు. ఇన్ఫర్మేషన్ ఇవ్వడంలో కానీ, on the day of and before the day of election కానీ చాలా కోఆపరేట్ చేశారు. అదే రకమైన సపోర్ట్ని మేము ఈసారి ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ తప్పనిసరిగా సపోర్ట్ చేస్తాం. మా జిల్లాలో ఏడు integrated interstate integrated check పోస్టులు పెట్టడం జరిగింది. వీటన్నిటిని కూడా పల్నాడు ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో ఉంచడం జరిగింది. ఈ ఈ చెక్ పోస్ట్లో అన్ని రకాల సిబ్బందిని, అంటే ఇంక్లూడింగ్ ఫారెస్ట్, అగ్రికల్చర్, అవసరం ఉన్నా లేకపోయినా సరే ఒక పది మంది ఆఫీసర్స్ ఉంటే రకరకాలుగా చెక్ చేయడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఎస్పీ గారు మేము ఆలోచించి ఒక పది మంది ఆఫీసర్స్ తక్కువ లేకుండా ప్రతి టర్న్లో కూడా ఆ పది మంది ఆఫీసర్స్ని పెట్టడం జరిగింది. చాలా ఇంటిగ్రేటెడ్గా మేము ఇప్పటికి సుమారు one point seven two crores ఇప్పటి వరకు అన్ని రకాలు కలిపి సీజ్ చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్తో అలాగే పల్నాడు డిస్ట్రిక్ట్తో మంచి కోఆర్డినేట్ చేసుకొని ఎలక్షన్స్ పీస్ఫుల్గా ఫెయిర్గా చేయడానికి మేము ట్రై చేస్తున్నాం.
Same repeat.
చెప్పండి, ఓ మాట ఓ మాట చెప్పండి.
F S T S Suryapet జిల్లాకు, ఎన్టీఆర్ జిల్లాకు ఒక మూడు క్రాసింగ్ పాయింట్స్ ఉన్నాయి. రామాపురం చెక్ పోస్ట్, దొండపాడు, ఇంకొకటి ఇంటర్నల్ రోడ్ ఒకటి ఉంది. ఈ మూడు రోడ్స్లో కూడా inter state inter departmental check post ఏర్పాటు చేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ సిబ్బంది అక్కడ పనిచేస్తున్నారు. ఈ విజువల్స్ కూడా అన్ని చెక్ పోస్ట్ సీసీటీవీ కవరేజ్ ఉన్నాయి. అది కంట్రోల్ రూమ్ నుంచి, పోలీస్ కంట్రోల్ రూమ్ నుంచి ప్లస్ ఎలక్షన్ కంట్రోల్ రూమ్ నుంచి మానిటర్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు చాలా సీజర్స్ మనకు రామాపురం క్రాస్ రోడ్లోనే అయింది. ఆ సీజర్స్ రిలీజ్ చేయడానికి కూడా పబ్లిక్ ఇబ్బంది కాకుండా డిస్ట్రిక్ట్ గ్రీవెన్స్ కమిటీ కూడా తొందరగానే దాన్ని డిస్పోజ్ చేయడం కూడా జరుగుతుంది. అట్లనే inter inter border movement of cash, liquor, freebies, gold and other precious items, N D P S, ganja, దీని మీద కూడా ఫోకస్ చేశాము. దీంట్లో కూడా సస్పీషియస్ మూమెంట్ ఆఫ్ పీపుల్ మనకు సూర్యాపేట, విజయవాడ దగ్గరనే ఉంది కాబట్టి రిపీటెడ్గా ఎవరు మూమెంట్ అవుతున్నారు, రిపీటెడ్గా వస్తున్న వెహికల్స్, దానికి కూడా మనం ఇన్ఫర్మేషన్ పెట్టి దాని మీద కూడా నిఘా పెట్టాము. బార్డర్ ఏరియాస్లో storage points, liquor storage points అలాంటిది ఏమైనా ఉంటే దాని మీద కూడా మనం ఫోకస్ చేస్తున్నాము. మొత్తం ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారము ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్కి ఏమేమి ఏర్పాటు చేసుకోవాలి అన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఎన్టీఆర్ జిల్లా ఆఫీసర్స్తో కంటిన్యూస్గా కోఆర్డినేషన్లో ఉండి ఎక్స్చేంజ్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ చేసుకుంటున్నాం.
ఎన్నికల అనుమతులకు సువిధ ఆన్లైన్లో యాప్లో కనీసం నలభై ఎనిమిది గంటల ముందుగా దరఖాస్తు చేసుకోవాలి అని జిల్లా కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి నిశాంత్ కుమార్ తెలిపారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా ప్రతినిధుల సమావేశంలో జిల్లా ఎన్నికల అధికారి మాట్లాడుతూ ప్రతి అంశానికి సంబంధించి అనుమతులు విధిగా పొందాలన్నారు.
గతంలో పది రోజులు చేసిన యాక్టివిటీస్ ఏ విధంగా మోడల్ కోడ్ ఎన్ఫోర్స్ చేస్తున్నాము, మా ఎలక్షన్ ప్రిపేర్డ్నెస్ ఎలా జరుగుతుంది, దీని గురించి కొన్ని అంశాలు ఈ రోజు చెప్పడం జరుగుతుంది. ఆ, మీ అందరికీ తెలిసినట్టుగా Election Commission of India announce చేసిన షెడ్యూల్ పదహారు తేదీన పదహారు మార్చ్ ని మధ్యాహ్నం మూడు గంటలకి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి అనౌన్స్ చేయడం జరిగింది. ఆ క్షణం నుంచి జిల్లాలో ఎన్నికల నియమావళి, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఫోర్స్ లోకి వచ్చింది. మనకి ఉన్న ఎలక్షన్ షెడ్యూల్ ప్రకారం నోటిఫికేషన్ ఆఫ్ ఎలక్షన్ అంటే నామినేషన్ ప్రారంభమయ్యే తేదీ పద్దెనిమిది మా ఏప్రిల్, ఎయిటీన్త్ ఏప్రిల్ ఉంటుంది. Last date of making nomination twenty fifth April, ఇరవై ఐదు తేదీన లాస్ట్ డేట్ ఆఫ్ నామినేషన్ ఉంటుంది. స్క్రూటినీ ఇరవై ఆరు ఏప్రిల్ ఉంటుంది. Withdrawal of validly nominated candidates, ఎవరెవరిది స్క్రూటినీలో నిలబడతాయి ఆ నామినేషన్స్ ని విత్డ్రాల్ చేయడానికి ఇరవై తొమ్మిది twenty ninth April last date ఉంటుంది. ఓటింగ్ డేట్ ఆఫ్ పోల్ పదమూడు మే, థర్టీన్త్ మే ఈసారి మనకి ఉంటుంది. Counting of votes fourth June. So ఎన్నికలకు సంబంధించిన ఇంపార్టెంట్ డేట్స్ ఇవి. ఆ, మన జిల్లాలో మొత్తం చూస్తే మొత్తం nine eighty one polling stations ఉన్నాయి. మన జిల్లా కాన్స్టిట్యున్సీ సంబంధించిన మొత్తం వెయ్యి ముప్పై ఒకటి one thousand thirty one polling stations ఉన్నాయి. ఆ, మన జిల్లా పరిధిలో దీనిలో nine eighty one polling stations వస్తాయి. సాలూరు కాన్స్టిట్యున్సీ సంబంధించిన మెంటాడ పోలింగ్ స్టేషన్ సంబంధించిన స్టాఫ్ ప్లేస్మెంట్ విజయనగరం డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ ద్వారా చేయడం జరుగుతుంది. ఈ నైన్ ఎయిటీ వన్ పోలింగ్ స్టేషన్లో ఇప్పటికే adequate furniture, lighting, provision for ramp, toilets అంటే అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీస్ అన్ని ఏర్పాటు చేయడం జరిగింది. తహసీల్దార్స్ అందరూ plus returning officers last two months నుంచి కంటిన్యూస్ గా పోలింగ్ స్టేషన్స్ ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. కొన్ని ఇంటీరియర్ డిఫికల్ట్ ఏజెన్సీ ప్రాంతాల్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్ ని నేను స్వయంగా ఇన్స్పెక్షన్ చేశాను. కొన్ని పోలింగ్ స్టేషన్స్ లో నెట్వర్క్ లేని ఇలాంటి డెబ్బై నాలుగు వరకు పోలింగ్ స్టేషన్స్ ఐడెంటిఫై చేసాము. వీటిలో మాక్సిమం పాల్కొండ, కురుపాం లో ఉన్నాయి. అక్కడ నుంచి ఓటింగ్ అవర్లీ పర్సంటేజ్ గ్యాదర్ చేయడం మీద ఒక సెపరేట్ ప్లాన్ వర్కౌట్ చేస్తున్నాము. వీటికి మేము police wireless sets, satellite phones plus other arrangements ద్వారా అక్కడ కమ్యూనికేషన్ ఎస్టాబ్లిష్ చేస్తాము. డిస్ట్రిబ్యూషన్ సెంటర్ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అంటే కాన్స్టిట్యుయెన్సీ లెవెల్లో పాల్కొండ కాన్స్టిట్యుయెన్సీలో government junior college boys Palkonda, కురుపాంలో government junior college Kurupam, పార్వతీపురంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ పార్వతీపురం, సాలూరులో government degree and P G college Salur. వీటిని కాన్స్టిట్యుయెన్సీ లెవెల్ స్ట్రాంగ్ రూమ్ గా ఐడెంటిఫై చేయడం జరిగింది. క్యాండిడేట్స్ జాబితా అంటే సెవెన్ సెవెన్ ఏ ఫైనలైజ్ అయిన తర్వాత ఈవీఎంస్ అక్కడికి పంపించి అక్కడ ఈవీఎంస్ ని ఓటింగ్ కోసం, ఎలక్షన్ కోసం తయారు చేయడం జరుగుతుంది. డిస్ట్రిక్ట్ లో రిసెప్షన్ సెంటర్ సింగిల్ పాయింట్ లో ఉంటుంది. కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి పోలింగ్ స్టేషన్ లో ఓటింగ్ కంప్లీట్ అయిన తర్వాత, పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత అన్ని పోలింగ్ స్టేషన్స్ నుంచి హార్టికల్చర్ యూనివర్సిటీ ఉల్లిభద్ర విలేజ్ గరుగుబిల్లి మండల్ అక్కడికి తీసుకురావడం జరుగుతుంది. అక్కడ రిసెప్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని నాలుగు కాన్స్టిట్యుయెన్సీ సంబంధించిన assembly constituency as well as parliament constituency సంబంధించిన ఈవీఎంస్ ని అక్కడ స్ట్రాంగ్ రూమ్ లో స్టోర్ చేయడం జరుగుతుంది. నాలుగో తేదీ జూన్ కూడా కౌంటింగ్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సఫిషియెంట్ ఈవీఎంస్ మనకి అందుబాటులో ఉన్నాయి. జిల్లాలో మొత్తం చేయడం జరిగింది. ఆ నలభై ఎనిమిది flying squad teams election announcement రోజు నుంచి పని చేస్తున్నాయి. ట్వంటీ ఫోర్ అవర్స్ పని చేస్తున్నాయి. పదహారు మండలాల్లో రౌండ్ the clock three batches లో ఉన్నాయి. ఎంపీడీఓస్ ని కూడా మోడల్ కోడ్ ఎన్ఫోర్స్మెంట్ కి ప్రత్యేకంగా బాధ్యత ఇవ్వడం జరిగింది. One nine five zero help line complaint మీద పదే పదిహేను కంప్లైంట్స్ వచ్చాయి. పదిహేనుని రిడ్రెస్ చేయడం జరిగింది. Print and electronic media, WhatsApp circulation ద్వారా తొంభై ముప్పై తొమ్మిది కంప్లైంట్స్ వచ్చాయి. థర్టీ నైన్ ముప్పై తొమ్మిది కంప్లైంట్స్ వచ్చాయి. ముప్పై ఎనిమిది మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఒక కేసు అండర్ ఎంక్వైరీ ఉంది, అది నిన్న నైట్ వచ్చింది. పార్టీస్ కి సిఇఓ ఆఫీస్ నుంచి ఒక మెమో నిన్న ఇష్యూ చేయడం జరిగింది. అది ఈ రోజు మేజర్ పత్రికలు కూడా, ఇంపార్టెంట్ పత్రికలు కూడా రిపోర్ట్ అయింది. మీరు అందరూ చూసి ఉంటారు. ప్రతి దానికి పర్మిషన్ తీసుకోవాలి, including door to door campaign.
ఏ క్యాంపెయిన్, ఏ పర్మిషన్ ఎక్కడ ఏ స్థాయి నుంచి వస్తుంది, అది కూడా ఆ మెమోలో క్లియర్ గా చెప్పడం జరిగింది. కొన్ని రిటర్నింగ్ ఆఫీసర్ లెవెల్ నుంచి వస్తాయి, like door to door campaign, like ఒక వెహికల్ తీసుకుని తిరగడానికి క్యాంపెయిన్, ఒక పబ్లిక్ మీటింగ్ నిర్వహించాలి, ఒక ప్రొసెషన్ తీసుకోవాలి. కాన్స్టిట్యుయెన్సీ పరిధిలో ఇలాంటివి జరుగుతూ ఉంటే దీనికి రిటర్నింగ్ ఆఫీసర్ ద్వారా పర్మిషన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఆన్లైన్ సువిధ పోర్టల్ ఉంది. మినిమం ఫార్టీ ఎయిట్ అవర్స్ ముందు అప్లై చేసుకోవాలి. పొలిటికల్ పార్టీ నుంచి మంచి కోఆపరేషన్ అంతా ఉంది. కానీ Parvathipuram constituency we are seeing two or three violations have happened. Continuous గా గైడ్ చేసిన తర్వాత కూడా అది జరుగుతూ ఉంది. దీనిలో ఆల్రెడీ ఒక ఎఫ్ఐఆర్ నమోదైంది. ఒక ఇన్సిడెంట్ నిన్న నైట్ మన నోటీస్ కి వచ్చింది, అది ఇన్వెస్టిగేషన్ లో ఉంది. దీనిలో కూడా ఆ నిజం తెలిసిన తర్వాత facts returning officer and model code team నుంచి ఎంక్వైరీ రిపోర్ట్ వచ్చిన తర్వాత లీగల్ యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కోట గ్రామం గురించి కోరాపూట్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ తో ప్రత్యేకంగా డిస్కస్ చేయడం జరిగింది. మిస్టర్ కీర్తి వాసన్ కలెక్టర్ కోరాపూట్. దీనిలో ఒడిశా సైడ్ నుంచి కొన్ని పోలింగ్ స్టేషన్ సెటప్ చేయడం జరుగుతుంది. మన సైడ్ నుంచి దాదాపు six or eight polling stations అక్కడ సెటప్ చేయడం జరుగుతుంది. సో హిస్టారికల్ ప్రాక్టీస్ ఏదైనా ఉందో అది ఫాలో చేయాలని chief electoral officer Meena sir guide చేశారు. సో అదే మాటని, అదే ఇష్యూని, అదే ఎజెండాతో కలెక్టర్తో డిస్కస్ చేసిన తర్వాత మన మేము తీసుకున్న డిసిజన్ ఏంటంటే బోత్ సైడ్స్ వాళ్ళు వాళ్ళ పోలింగ్ పోలింగ్ స్టేషన్ సెటప్ చేస్తాయి. ఎక్కడైనా ప్రజలు అక్కడ గ్రామంలో నివాసిస్తూ నివాసిస్తున్న ప్రజలు, ఓటర్స్ ఏ పోలింగ్ స్టేషన్ వాళ్ళకి ఇష్టం ఉంటే వాళ్ళు అక్కడ వెళ్ళి ఓట్ వేస్తారు. అడ్మినిస్ట్రేషన్ ఏ సైడ్ నుంచి, మా సైడ్ నుంచి కూడా కాదు, వాళ్ళ సైడ్ నుంచి కూడా కాదు, ఎక్కడైనా అడ్మినిస్ట్రేషన్ దీన్ని అడ్డంగా రాకూడదు. ఎక్కడైనా మషినరీ సైడ్ నుంచి, అఫీషియల్ మషినరీ సైడ్ నుంచి దీనికి ఎటువంటి ఆబ్స్ట్రక్షన్ కానీ ఇంటర్ఫరెన్స్ ఉండకూడదు. పబ్లిక్ ని ఫ్రీగా వాళ్ళ ఓట్ రైట్ ని ఎక్సర్సైజ్ చేయడానికి మనం కంప్లీట్ ఛాన్స్ ఇవ్వాలి. సో దీనికి కోరాపూట్ కలెక్టర్ కూడా ఒప్పుకున్నారు. ఆ ప్రిన్సిపల్ హిస్టారికల్ గా ఇప్పటి వరకు ఫాలో అయ్యింది అదే. సో దీన్ని ఫాలో అవుతూ ముందుగా వెళ్తాము. క్యాండిడేట్స్ కొద్దిగా ఆ ఏరియాలో క్యాంపెయినింగ్ చేసినప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చి వెళ్తే డిస్టర్బెన్స్ లేకుండా చేయడానికి రెండు సైడ్ అడ్మినిస్ట్రేషన్ ప్రయత్నిస్తారు.
సో దీంట్లో all departments though have been intimated. So దీని దీంట్లో ముఖ్యంగా ఒక thirty three different departments have been uh, identified as essential services, essential services people which uh, uh, where they we cannot be uh, what do you say, uh, వాళ్ళు they cannot be there for voting in their own own constituencies. So మనకి ఈ డేటాబేస్లో ఎంట్రీ చేసినప్పుడు కూడా H R databases through your D D O D D O ద్వారా ప్రతి ఒక్క ఎంప్లాయీస్ డేటా కూడా మన ర్యాండమైజేషన్ కోసం ఎంట్రీ చేయడం జరిగింది. బట్ దాంట్లో కొన్ని గ్యాప్స్ ఉన్నాయి.
Especially related to the EPIC number. Probably కొంతమంది ఎపిక్ కార్డు మీరు uh, గుర్తు ఉండకపోవచ్చు, or you the new EPIC card మీరు అప్లై చేయ ఉండకపోవచ్చు. అట్లాంటి కేసెస్ కాకుండా మిగిలిన అందరూ కూడా వాళ్ళకుండిన serial number in the electoral roll, part number and A particular constituency, ఈ informations already we have got it from this database. ఇవాళ కలెక్టరేట్లో ఎస్పీ గారు అండ్ అదర్ ఆఫీసర్స్తో పాటు, I mean జిల్లా jailer, sub officials and all enforcement agency గురించి వాళ్ళతో పాటు ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. దానిలో ముఖ్యంగా ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూలో ఈ preventive actions one nought eight and one ten bind over cases, ఎవరు రౌడీ షీటర్స్గా ట్రబుల్ మాంగర్స్కి ఎట్లా బైండ్ ఓవర్ చేయాలి, అండ్ ఎలక్షన్ రిలేటెడ్ అఫెన్సెస్ ఉండి దాంట్లో బెయిల్లో వచ్చిన వాళ్ళు కానీ or any previous history of any severe offences or electoral related offences ఉంటున్న వాళ్ళ దగ్గర ఈ వెపన్స్ అండ్ ఆర్మ్స్ ఎట్లా I mean deposit చేయాలి, వాళ్ళకి నోటీస్ ఇచ్చేసి దీని గురించి కూడా డిస్కషన్ చేయడం జరిగింది. Last date of withdrawal of candidates నుండి ఫస్ట్ ఫస్ట్ సెవెన్ డేస్లో they are suppose to submit all the weaponry to the police polices and central armoury. ఇది కాకుండా అదర్ ఆర్మ్స్, ముఖ్యంగా ఏదైనా బ్యాంక్స్ ఎక్స్ సర్వీస్మెన్ కింద ఉన్నది బ్యాంక్స్ బ్యాంక్స్లో పనిచేసిన వాళ్ళు కానీ ఆర్ ఎనీ అదర్ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్లో ఉంటున్న ఆర్మ్స్ కూడా వాళ్ళు ఎట్లా డిపాజిట్ చేయాలి దీని గురించి కూడా ఇవాళ డిస్కస్ చేశాము. Third is about jail inmates. ఎవరెవరు జైల్లో ఉన్న వాళ్ళు వాళ్ళు అండర్ ట్రయల్స్ కానీ ఆర్ కన్విక్స్ కానీ ఉంటున్నప్పుడు వాళ్ళు అక్కడ నుంచి అదర్ పర్సన్స్కి కమ్యూనికేట్ చేసేసి ఏదైనా పొలిటికల్ ఇన్స్టిగేషన్ చేయడం కానీ or any kind of illegal operations చేయడానికి వీలు లేకుండా వాళ్ళకున్న కమ్యూనికేషన్ ఛానల్స్ ప్రాపర్గా మానిటర్ చేయడం కూడా జిల్లా జైలర్కి ఆదేశం ఇవ్వడం జరిగింది. ట్రాన్స్పోర్టేషన్ ఆఫ్ ఆర్మ్స్ కానీ ఎక్కడైనా ఆర్మ్స్ ఇల్లీగల్ యూసేజ్ ఉంటే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడానికి కూడా పోలీస్ అధికారులందరూ కూడా అలర్ట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇవాళ పోస్టల్ బ్యాలెట్ గురించి ఒక meeting and coordination meeting with all the H O D చేయడం జరిగింది. ముఖ్యంగా ఎక్కువ నంబర్స్ సంఖ్యలో ఈ పోస్టల్ బ్యాలెట్స్ ఉంటున్న education department, police department and other departments వాళ్ళందరికీ కూడా హెచ్ఓడీస్ అస్ నోడల్ ఆఫీసర్స్గా అపాయింట్ చేసేసి వాళ్ళ కింద ఉంటున్న ఎంప్లాయీస్ ఎక్కడెక్కడ ఎలక్షన్ డ్యూటీలో ఉంటున్నారు వాళ్ళందరికీ కూడా ఈ పోస్టల్ బ్యాలెట్కి కావాల్సిన అప్లికేషన్స్ ఫామ్ ట్వెల్వ్లో ఎట్లా అప్లై చేయాలి, ఎన్ని రోజుకి ముందు చేయాలి, మనకి డేట్ ఆఫ్ నోటిఫికేషన్ నుంచి ఐదు రోజుల లోపల they are suppose to apply for this form twelve and అది ఎట్లా చేయాలి అని కూడా చేయడం జరుగుతుంది. ఫెసిలిటేట్ ఓటింగ్ గురించి కూడా వాళ్ళకి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో దానివల్ల ఈ పర్టికులర్ రాబోయిన ఎలక్షన్స్లో ఎవరెవరు ఎలక్షన్ డ్యూటీలో ఉన్న ప్రతి ఒక్క అధికారులకు కూడా not even single person should miss out any voting రైట్స్ కోసము ఈ చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఆంధ్రన్యూస్ ఛానల్లో అతి తక్కువ రేట్లకే అత్యధిక పబ్లిసిటీ. మీ వ్యాపార ప్రకటనలో పుట్టినరోజు, పెళ్లి రోజు, పదవి విరమణ, స్వదేశీ ఆగమనం, రియల్ ఎస్టేట్ తదితర ప్రకటనల కొరకు ఇప్పుడే సంప్రదించండి. మా phone numbers nine four nine four nine four four eight six eight, nine seven zero four eight one nine zero double zero.
Srishakti ventures ఆధ్యాత్మిక సన్నిధానం అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధానానికి అతి చేరువలో, రైల్వే స్టేషన్ కి దగ్గరలో, సువిశాలమైన ప్రకృతి నడుమ, కాలుష్యానికి దూరంగా, సకల సౌకర్యాలకు నెలవుగా మీకు ఆత్మీయ స్వాగతం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్. శరవేగంగా అభివృద్ధి చెందుతున్న కోస్టల్ కారిడార్ ఒడిలో గుడా approved layout Srishakti ventures. Avenue plantation, children's play area, women's park, నిరంతర విద్యుత్ మరియు water facility, R O water plant, విశాలమైన నలభై అడుగుల black top roads, special open drainage system, C C camera surveillance, secure compound వాల్తో అతి తక్కువ బడ్జెట్తో మీ కలల నిర్మాణానికి ఆహ్వానం పలుకుతుంది శ్రీశక్తి వెంచర్స్.
గజానికి ఐదు వందల రూపాయలు తగ్గింపుతో పాటు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా. ఇప్పుడే మీ ప్లాట్ ని బుక్ చేసుకోండి. Srishakti ventures, L P number forty three twenty twenty, Annavaram. Contact nine seven zero double one double four double four nine మరియు seven three eight two four eight six double three six.
ఓం నమ శివాయ. శ్రీ ఈశ్వర జ్యోతిష్యాలయం. జాతకంలో వాస్తు ముహూర్తంలో చూడబడు. పొలములకు, ఇండ్లకు బోర్ పాయింట్లు జర్మన్ టెక్నాలజీతో ఖచ్చితంగా చూడబడు. మా అడ్రస్ తుని గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురుగా మెడికల్ షాపు మేడ మీద, తుని. మా phone number Akella Krishnamurthy nine six double six double zero two one seven six, nine one double zero one eight six four four five.